నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
సిఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కడప జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు వినాయక బొమ్మ నిమజ్జనానికి వచ్చిన భక్తులకు ఎటువంటి అవాంఛనీయ ఇబ్బందులు జరగకుండా కడప కార్పొరేషన్ వారి సహకారంతో 4 బ్యారికేడ్లు నిర్వహించడం జరిగిందని, 4 చోట్ల సెంటర్లలో ఏర్పాటు చేయడం జరిగిందని, మత్స్యకారుల సహకారంతో గజ ఈతగాళ్లు అందుబాటులో ఉంచామని, విద్యుత్ శాఖ వారు లైట్లు ఏర్పాటు చేయడం జరిగిందని, వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటామని వారు అన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఆ వెనక బొమ్మ వెనక ఉండదు, బొమ్మ వెనక ఉండదు, మీరు బొమ్మ వెనక ఉండకండి, ఈ పక్క రండి. డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ కరో. ఈ పక్క నుంచి ఆ పట్ట తప్పి వెనక పక్క. దీన్ని తీసుకెళ్ళు, ఇది ఏం కావాలా? అంతేనా? మీకునా? బస్ బస్.
నిమజ్జన పాయింట్ అరేంజ్ చేయడం జరిగినది. అందులో ఈ మన ఫిషరింగ్ పార్టీ గజ ఈతగాళ్ళను మరియు ఎలక్ట్రిసిటీ ద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెంటు సప్లై, శానిటరీ వాళ్ళ సహాయంతో మున్సిపాలిటీ శానిటరీ వారి సహాయంతో మరియు బ్యారికేడ్స్ అన్ని అరేంజ్ చేసి 4 క్రెయిన్స్ పెట్టి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక్కడ మేము పోలీసు వారమైన బందోబస్తు నిర్వహిస్తూ ఇప్పటికి సుమారు ఒక 100-150 వరకు విగ్రహాలు నిమజ్జనం అయినాయి. 4 నిమజ్జనం పాయింట్లో ఇంకా ఒక 200 రావచ్చు ఈరోజు. దానికి మేము అనుగుణంగా ఇక్కడ ఎంత టైం అయినా కానీ అందరికీ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అసౌకర్యం కలిగించకుండా నిమజ్జనం చేయిస్తాము. చిన్నపిల్లలను మేము ఎక్కడైనా కానీ నిమజ్జనం ప్లేస్కు రాకుండా మధ్యాహ్నమే నిలిపివేసి అక్కడ నుండి దించి ఇంట్లోకి పంపడం అవుతున్నది.